MS99tVకి స్వాగతం.
విద్యార్థులు విద్యాలయాల్లో చక్కటి ఆహ్లాదకర వాతావరణంలో విద్యను పొందుతూ అత్యుత్తమ మార్కులు సాధిస్తున్నారని ఎల్ఆర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల కరస్పాండెంట్ వెంకటరమణ తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు స్థానిక వెంకటరమణ కాలనీలో ఎల్ఆర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులతో కలిసి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా లాయర్ రామాంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఉపాధ్యాయుల బోధనా విధానం, వారు నిర్వర్తించాల్సిన బాధ్యతలపై పూర్తి స్థాయిలో చర్చించినట్లు చెప్పారు. ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా తల్లిదండ్రులు మొబైల్స్ ఇవ్వమని, విద్యార్థులు వాటికి జోలికి వెళ్లమని ఉపాధ్యాయులు వారితో ప్రతిజ్ఞ చేయించారు.
ఈరోజు ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిన మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి స్కూళ్ళలో, ప్రభుత్వ స్కూల్ అయితేనేమి, ప్రైవేట్ స్కూల్ అయితేనేమి, పేరెంట్స్ టీచర్స్ యొక్క మీటింగ్ ఆత్మీయ సమ్మేళనం భాగంగా ఈరోజు వెంకటరమణ కాలనీలో ఉన్నటువంటి ఎల్ఆర్ ఇంగ్లీష్ స్కూల్లో జరగడం జరిగింది. ఇక్కడ కూడా విద్యార్థులు, టీచర్లు మరియు పేరెంట్స్ కూడా వచ్చారు. వచ్చి వాళ్ళ యొక్క ఉద్దేశం, పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, ఏ విధంగా టీచర్స్ ప్రవర్తిస్తున్నారు, మా యొక్క బాధ్యతలు ఏమని కూడా వాళ్ళు వ్యూస్ ఎక్కువ అందరూ మాట్లాడారు. ప్రధానంగా ఇక్కడ గమనించింది ఏంటంటే మన యొక్క వ్యూస్ అందరూ పిల్లలు బాగా చదువుతున్నారు, కానీ కొద్దిగా ఎక్కువ మొబైల్స్ వాడకము వాటి మూలంగా పిల్లలకు ప్రధానమైన అడ్డంకిగా అనేది ఏర్పడింది. దానివల్ల మొబైల్స్ ఆల్ are friends మాట్లాడిన ప్రతి పేరెంట్స్, పిల్లల పేరెంట్స్ కూడా మా పిల్లలు బాగా చదువుతున్నారు చెప్తున్నారు, కానీ మొబైల్స్ మాత్రము ప్రధానంగా ఉంటుంది. అందులో భాగంగానే పిల్లలతో ఇక్కడ అందరితో ప్రమాణం చేయించడం కూడా జరిగింది. మేము ఇక్కడ నుంచి మొబైల్స్ వాడమని, బాగా చదువుకుంటామని. ఈ సమావేశంలో ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీచర్లు స్కూల్లో చదువు చెప్పడమే కాదు, పిల్లలు చెప్తారు, టీచర్లు చెప్తారు విద్యార్థులు, కానీ తల్లిదండ్రులుగా మన బాధ్యత పిల్లలు ఏ విధంగా స్కూల్కి రెగ్యులర్ గా వెళ్తున్నారు, హోంవర్క్ చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా చెడు అలవాట్లకు బ్యాన్ వస్తున్నారు, దాన్ని మనం ఎలా నివారించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందులో భాగంగా ఈరోజు చక్కగా ఈరోజు సమావేశం జరిగింది, అందరూ జరిగింది. ప్రధానంగా మనం ఇక్కడ చూసినట్లయితే All are good in school. మంచి స్కూల్ ఉంది. దానికి రెండోది మొబైల్స్ ను కూడా సాధ్యమైనంత నిరోధించే విధంగా పిల్లలు కూడా ఆ యొక్క స్కూల్ యాజమాన్యం అయితేనేమి పేరెంట్స్ కూడా ముఖ్యమైన ఆత్మీయ ఒక ప్రమాణం కూడా చేశాం. మేము ఏ విధంగా పిల్లలతో ఉంటాము, టీచర్స్ కూడా ఏ విధంగా ఉంటారు అనేది ఒక ప్రమాణం చేశాం. చాలా చక్కగా వచ్చింది. ఈ యొక్క సమావేశానికి నేను విట్నెస్ రిజిస్టర్ గా, నా పేరు గోల్డ్ రామాంజులు, న్యాయవాది. నేను ప్రజెంట్ అయ్యాను. అసలు ప్రభుత్వం నిర్ణయించిన నియమ నిబంధనల మేరకు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మనందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీటింగ్, ఆత్మీయ సమ్మేళనం బాగా హుందాగా జరిగింది. పేరెంట్స్ కూడా అందరూ పాల్గొనడం జరిగింది. టీచర్స్ కూడా అందరు ఇన్వాల్వ్మెంట్ కావడం జరిగింది. మా పేరెంట్స్ వచ్చేసి వాళ్ళకి సంబంధించిన సమస్యలు అంటే పిల్లలకు సంబంధించిన కొన్ని దురలవాట్లు, అడిక్షన్ అయినటువంటి ఈ సెల్లు, తర్వాత టీవీలకు సంబంధించి ఎక్కువ టైం స్పెండ్ చేయడం, వాళ్ళకి చదవాల్సిన టైం అంతా వేస్ట్ చేసుకోవడం, లేని అనారోగ్యాలు తెచ్చుకోవడం, ఇలాంటి విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. యాజ్ ఏ కరెస్పాండెంట్ గా పిల్లలకు ఏ ఏ విషయమైనా సక్సెస్ అవ్వాలంటే దాంట్లో ఎవరు బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి అందరికి చెప్పడం జరిగింది. దీంట్లో తల్లిదండ్రుల పాత్ర, ఉపాధ్యాయుల పాత్ర, విద్యార్థుల పాత్ర, ఇవన్నీ కూడా ఎవరు రోల్ వాళ్ళు కరెక్ట్ గా పోషించాలో, రోల్ ప్లే చేయాలని చెప్పేసి కూడా వాళ్ళందరికీ వివరించడం జరిగింది. ఇప్పటి నుంచి ఏ సమస్యలు ఉన్నా పేరెంట్స్ ధైర్యంగా వాళ్ళకి సంబంధించిన సమస్యలు, పేరెంట్స్ సంబంధించిన, వారి పిల్లలకు సంబంధించిన సమస్యల్ని ఎక్స్ప్రెస్ చేయని చెప్పేసి వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మీటింగ్ లో ఇప్పుడు వచ్చిన సమస్యలు ఏవి రిపీట్ కాకూడదని చెప్పేసి, అన్ని కూడా సాల్వ్ అవ్వాలని చెప్పేసి మేము ఒక ప్రమాణం చేసి, ఒక ప్రతిజ్ఞ తీసుకొని ఇప్పటి నుంచి అన్ని మంచి అలవాట్లు పిల్లలు నేర్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముగించాం. Thank you.
పేరు పేరు.
వెంకటరమణ, నేను కరెస్పాండెంట్, ఎల్ఆర్ స్కూల్ కరెస్పాండెంట్.
ముగ్గురు.
నా పేరు రామాంజనేయులు. మా అబ్బాయి పేరు మోక్ష తేజ. మా అబ్బాయి ఇక్కడ 0 క్లాస్ నుంచి చదువుతున్నాడు. మంచి టీచింగ్ ఉంది, మంచి భవిష్యత్ అంతా ఉంది. ఏదో వీటి గురించి తెలిసిపోయింది. పిల్లలే క్రమశిక్షణ ఉండాలా, టీచర్స్ క్రమశిక్షణ ఉండాలని కాదు, పేరెంట్స్ కానీ క్రమశిక్షణ ఉండాలని తెలుసుకున్నాను ఈరోజు నేను. అంటే టీచర్స్ ఎంత బాధ్యత ఉందో పిల్లలు అంత బాధ్యత ఉంది. ఆ బాధ్యత మనమే పాటించాలి. అది ఈ రోజు చెప్పి ప్రమాణం చేపించారు. దాన్ని అందరూ పాటించాలని నేను కోరుకుంటున్నాను. నేను పాటిస్తాను ఇప్పటి నుంచి. Thank you. నా పేరు రామాంజనేయులు.
మీ పిల్లలు ఎన్నో తరగతి?
నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. నర్సరీ నుంచి ఇక్కడ చదువుతున్నాడు. పిల్లడు 10 ఇయర్స్ అయింది. టీచింగ్ మంచి టీచింగ్ ఉంది. Thank you.